వైసీపీ సీనియర్ నేత ambati rambabu మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
దాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ కాబట్టి రేపు రేపు కూడా గమనిస్తారు, కాపులు కూడా గమనిస్తారు. అయ్యా కాపులు అందరూ అనుకుంటున్నారు ఎవరో మా కులంలో ముఖ్యమంత్రి అయితే బాగుండు అనుకుంటున్నారు, అదేదో పవన్ కళ్యాణ్ గారి ద్వారా అవుతుందేమో అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి ద్వారా అయ్యేటటువంటి శక్తి పవన్ కళ్యాణ్ గారికి లేదు అనే విషయాన్ని మీరు నిదానంగా తెలుసుకుంటారు. సినిమా క్లైమాక్స్ లో తెలిసింది, ఆయన పనిచేయడానికి రాలేదు, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడానికి కాపులందరినీ కట్టగట్టుకుని తీసుకువెళ్లి చంద్రబాబు నాయుడు గారికి అప్పజెప్పడానికి మాత్రమే ఆయన రాజకీయ పార్టీ పెట్టి నడుపుతున్నారనే విషయాన్ని ముఖ్యంగా పిఠాపురం తాలూకా ప్రజలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, జగన్కి అధికారం వచ్చే అవకాశం లేదు, ఇంకో ఇరవై ఏళ్ళు హ్యాపీగా ఇంట్లో నిద్రపోవచ్చు అని కూడా నాగబాబు అన్నారు.
నాగబాబు గారు కళ్ళకంటున్నాడు, అంతకు మించేం లేదు. కళ్ళకంటాం ఆయనకు సరదా అనుకుంటాను. నాగబాబు గారు బాగా కలలు కనేటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అర్ధంతరంగా ఎమ్మెల్సీ అయిపోయాడు కదా తమ్ముడు వల్ల. అందువల్ల అందరూ కూడా ఎవరు అధికారంలోకి రారు, మేమే ముప్పై సంవత్సరాలు ఉంటాం, మేమే ఇరవై సంవత్సరాలు ఉంటాం అనేటువంటి కలలు నాగబాబు గారు కంటున్నారు. ఆ కలలన్నీ కూడా కలలవుతాయి, ఆయనే తెలుసుకుంటాడు. రాబోయే కాలం ఇప్పటికే ప్రజా వ్యతిరేకత పెరిగింది. అసలు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి చాలా నిస్వార్థ జీవి, ప్రజల కోసం పోరాడతాడు అని బిల్డప్ ఇచ్చారు. నీకు ఎమ్మెల్సీ కానీ అర్థమైపోయింది ఆయన ప్రజల కోసం పోరాడే మనిషి కాదని, కుటుంబం కోసం పోరాడే మనిషి అని. కాబట్టి బండారం బయటపడిపోతుంది, ప్రజలు గమనిస్తున్నారు.
ఈ పిఠాపురంలో పవన్ గెలుపుకి కారణం ఎవరు కాదు, ఎవరన్నా తామే ఊహించుకుంటే కనుక అది వారి కర్మ అని కూడా అన్నారు.
అదేనండి చంద్రబాబు టైపే.
వెన్నుపోట.
చంద్రబాబు వెన్నుపోటు కాదు, ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక మాట, అక్కర తీరిన తర్వాత ఒక మాట, అదే రేవు దాటిన తర్వాత తెప్ప తగలేయటం. నాకు తెలియకూడదు, నాకేం సంబంధం లేదు. కానీ ఆ వర్మ గారు తెలుగుదేశం అయినాగా ఒకసారి ఇండిపెండెంట్ కూడా గెలిచినట్టున్నాడు. అక్కడ గెలిచాడా?
అవునండి.
ఎప్పుడో గెలిచాడు ఒకసారి. అయ్యా నాకు తెలియకూడదానండి పవన్ కళ్యాణ్ గారు. ఏమంటే నాగబాబు గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, నాకు నేను అప్పుడు చూసే ఎలక్షన్ అప్పుడు బిజీగా మొన్న కూడా చూసా, పవన్ కళ్యాణ్ గారు ఆయన చేతులు చేసి నన్ను గెలిపించే బాధ్యత నీదే అన్నారా లేదా? ఇవాళేమో వాడేవుడు వీడేవుడు మేమే గెలిచాం, ఏందా విర్రవేగటం నాకు అర్థం కాలా. అప్పుడేమో ఆయన సీటు త్యాగం చేసినందుకు నువ్వే మమ్మల్ని గెలిపించాలని ఎన్నికలకు ముందు నాటకం ఆడారు. ఎన్నికలు అయిపోయింది, వర్మ నీ కర్మ పోవాయా ఏందా అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారే. ఇదే కదా.